నేను దోమల బాధ భరించలేక మా ఇంట్లోకి మస్కిటో బ్యాట్ తీసుకున్నాను. ఇలాంటిది మీకు కూడా బాగుంటుంది. ఇది కొంత ఇది కొంత ఏంటంటే అడ్వాన్స్డ్ అనమాట. ఇది ఇప్పుడు అంటే బయట మస్కిటో బ్యాట్లు దొరుకుతున్నాయి, కానీ కొన్ని కొన్ని ఫీచర్స్ లేవు. దీనికి కొన్ని ఫీచర్స్ బాగున్నాయి, అందుకని నేను దీనికోసం చేస్తున్నాను. దీనికి మనకి ఏమి పెద్ద ఎక్కువ ఇచ్చాడు, ఒక మస్కిటో బ్యాట్, దానికి ఒక ఛార్జింగ్ కేబుల్. ఈ ఛార్జింగ్ పెట్టుకుంటే మనకు ఒక రెండు రోజులు ఛార్జింగ్ వస్తుంది. చాలా బాగుంటుంది. నేను వాడుతున్నాను, ఇది వాడుతున్నాను కాబట్టి మీకు క్లియర్గా చెప్తున్నాను. దీనికి ఇంకా బయట కూడా దొరుకుతాయి కదా అనుకోవచ్చు. నేను దీన్ని ఆన్లైన్లో తీసుకున్నాను. ఇది నాకు మూడు వందల రూపాయలు పడింది ఇది ఆన్లైన్లో. ఆఫ్లైన్లో కూడా అలాగే ఉంది, కానీ కొన్ని ఫీచర్స్ లేవు అంతే, కొన్ని ఫీచర్స్ లేవు. దీనికి ఉన్నది ఏంటంటే ఇక్కడ బటన్ ఇచ్చాడు చూసారు కదా, ఈ బటను కిందకి ఆపు, మధ్యలో అయితే ఆను, పైకి అయితే లైట్ ఆన్ అవుతుంది. ఇప్పుడు మధ్యలో ఆన్లో పెట్టాం కదా, ఈ బటన్ నొక్కితే ఇక్కడ చూడండి లైట్ వెలిగింది, ఇండికేటర్. ఈ లైట్ వెలిగితే దీనికి పవర్ పాస్ అయిందనమాట. దీ అప్పుడు ఇది ఆన్లో పెట్టి మనం దోమలు కొట్టుకోవాలి. ఈ బటన్ పట్టుకోవాలన్నమాట. ఇలా ప్రెస్ ప్రెస్ చేసి పట్టుకుంటే లైట్ వెలుగుతుంది. ఈ లైట్ వెళ్ళిందని చెప్పి దానికి కరెంట్ వస్తుందని అర్థం. ఇది చేయి తీసేస్తే లైట్ ఆరిపోతుందంటే దానికి కరెంట్ ఉండదు, మన చేతితో టచ్ చేయొచ్చు అది. అలాగే ఈ స్విచ్ ఉంది కదా, మనకి ఇలా పైకి స్లైడ్ చేస్తే ఇక లైట్, దీనికి స్పెషల్ ఏంటంటే లైట్ ఇచ్చాడు. అందుకని నేను ఇష్టపడి కొనుక్కున్నాను. ఇది ఎల్ఈడి లైట్ ఇచ్చాడు, చాలా బాగుంటుంది ఇది లైట్. దాని గురించి నేను తీసుకున్నాను. ఇది లైట్ లేకపోతే తీసుకోను. ఇంకా చూడండి లైట్ వెలుగుతుంది, ఫుల్ కాంతి. అంటే ఇప్పుడు మీకు లైట్ ఇప్పుడు నేను పెద్దగా కని చూపించాలో కానీ కానీ చీకట్లో ఈ లైటు చాలా బాగా కాంతి వస్తుంది. రూమ్ అంతా ఫుల్ కాంతి వచ్చేస్తుంది ఈ లైటు. నేను మామూలుగా భోజనం గట్రా చేసినప్పుడు కరెంటు పోతే ఈ లైట్ పెట్టుకుని నేను భోజనం చేస్తున్నాను, ఎందుకంటే లైట్ అంత కాంతి ఇస్తుంది. అలాగే మనం ఈ ఛార్జింగ్ కేబుల్ కింద ఇచ్చాడు హోల్ చూసారు కదా, ఈ కింద ఎలా పెట్టుకుంటే మనం పెట్టుకుని బోర్డులో పెట్టేసుకోవచ్చు. ఒక గంట సేపు ఛార్జింగ్ పెడితే సరిపోద్ది. ఒక గంట పెడితే మనకు ఒక రోజు లేకపోతే రెండు రోజులు వస్తుంది. సూపరు, చాలా బాగా పనిచేస్తుంది ఇది. మంచి కంపెనీ ఇది. ఇది చాలా బాగుంటుంది ఇది మస్కిటో బ్యాట్. మీకు కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను పెడతాను. ఇది ఫ్లిప్కార్ట్లో తీసుకున్న మూడు వందలే. అయితే ఆఫ్లైన్లో కూడా ఉన్నాయి కానీ కొన్ని ఫీచర్స్ లేవు అంతే, అంతకుమించి ఏం కాదు. దీనికి లైట్ గట్టా బాగా నచ్చింది నాకు, దాని గురించి తీసుకున్నాను అంతే. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి, ఈ వీడియో లైక్ చేసి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.